కోడిగుడ్డు ధర కొండెక్కింది. దాదాపు ఒక్కో కోడిగుడ్డు ఏడు రూపాయలు ఏడున్నర పలుకుతుంది ప్రస్తుతం మార్కెట్లో. మనం చూసుకున్నట్లయితే ఈ చలికాలంలో అయితే గుడ్ల రేట్లు ఎప్పుడు పెరుగుతూనే ఉంటాయి. ముఖ్యంగా ఈ చలికాలం అలాగే డిసెంబర్ నెలలో ఈ Eggs అయితే Eggs రేట్లు అయితే భారీగా పెరుగుతుంటాయి. ఎందుకంటే ఈ చలికాలంలో Eggs తినేవారు ఎక్కువ ఉంటారు. ముఖ్యంగా ఉత్తర భారతంలో Eggs యూసేజ్ అయితే ఎక్కువ ఉంటుంది. సో ఇక్కడి నుంచి ఉత్తర భారతానికి ఎక్కువ Eggs అయితే ఎక్స్పోర్ట్ అవుతాయి, ఒక అక్కడికి వెళ్తాయి కాబట్టి ఎగ్ ధర పెరిగిందని చెప్పేసి అయితే వ్యాపారులు చెప్తున్నారు. అలాగే ఇప్పుడు డిసెంబర్ థర్టీ ఫస్ట్కి భారీ ఎత్తున కేక్ కటింగ్ కూడా ఉంటుంది. సో కేకుల తయారీలో కూడా Eggs ఉపయోగిస్తారు కాబట్టి ఎగ్లకు ఇప్పుడు డిమాండ్ ఉందని, అందుకే గుడ్ల ధర పెరిగిందని చెప్పేసి అయితే వ్యాపారులు అయితే చెప్తున్నారు. సో అంతే అదే కాకుండా ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే వంద కోడిగుడ్లకు హోల్సేల్లో అయితే ఆరు వందల యాభై రూపాయలుగా ఉంది. ఇక రీటైల్లో అయితే ఏడు వందలు ఏడు వందల ఇరవై రూపాయలు అయితే పలుకుతుంది. మనం బయట చూసుకున్నట్లయితే ఒక్కో గుడ్డ అయితే ఏడు రూపాయల యాభై పైసల నుంచి ఎనిమిది రూపాయలు కూడా పలుకుతుంది. సో ఈ కొద్ది రోజుల పాటు ఈ Eggs ధర ఇంతే ఉంటుందని, ఫిబ్రవరి మార్చిలో అయితే Eggs ధర మరి తగ్గుముఖం పడుతుందని అయితే వ్యాపారులు చెప్తున్నారు. సో అప్పటి వరకు అయితే మనం వేచి చూడక తప్పదు. కెమెరామెన్ రాజేంద్రతో శ్రీనివాస్, Oneindia Telugu, Hyderabad.